నమస్తే. పాకిస్తాన్కు చెందిన ఒక ప్రముఖ మౌల్వీ, అతను అంతర్జాతీయంగా కూడా, అంటే ఆన్లైన్ అతని ప్రవచనాల ద్వారా అతను అంతర్జాతీయంగా కూడా చాలా ఫేమస్. ఆ మౌల్వీ ఒక ప్రవచనంలో మాట్లాడుతూ, నేను 1982లో ఇండియాకి విజిటింగ్ వీసాలో వెళ్ళి ఒక సిక్కు కుటుంబాన్ని ఇస్లాంలోకి మార్చాను అని చెప్పి అతను చెప్పడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ మీడియాలో దీనిపైన చర్చ జరుగుతున్నది. అంటే వీళ్ళు 1947లో మాకు ప్రత్యేక దేశం కావాలి అని ఒక ప్రత్యేక దేశం తీసుకొని పోయినా కూడా వీళ్ళు భారత్ని వదలలేదు. ఏ అవకాశం దొరికినా కూడా హిందువులను మతం మార్చాలి, భారత్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలన్న వీళ్ళ లక్ష్యం 47 నుంచి వాళ్ళు పెట్టుకొని ముందుకు పోతున్నారు. ఈయన 1982లో నేను విజిటింగ్ వీసాలో ఇండియాకి వెళ్ళి ఒక సిక్కు కుటుంబాన్ని ఇస్లాంలోకి మార్చానని చెప్తున్నాడు అని అంటే, ఈ విధంగా ఎంతమంది విదేశీ మతాలకు చెందిన మత ప్రచారకులు భారత్కి వచ్చి హిందువులను మతం మార్చారో ఆ సంఖ్య ఇంకా లక్షల్లో కాదు కోట్లలో ఉంటుండొచ్చు. ఎందుకంటే ఈ విధంగా విదేశీ మత ప్రచారకులు భారత్కి లక్షల సంఖ్యలో వస్తారు. ఇంకా ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విజిటింగ్ వీసాలపై వీళ్ళు వచ్చి ఇక్కడ మత మార్పిడులు, మత సంబంధిత కార్యక్రమాలు చేయకుండా అడ్డుకట్ట వేశారు. కానీ ఇంతకు ముందు అంటే 2014 కంటే ముందు ఈ 70 ఏళ్ళు అసలు వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున వచ్చి ఉంటారు, ఎన్ని లక్షల మందిని, కోట్ల మందిని మతం మార్చి ఉంటారు. కాబట్టి హిందూ సమాజం విదేశీ మతాలంటే ఎంత భయంకరమైనయో ఒకసారి ఆలోచించేయాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.